హలో అందరికీ, welcome to my channel. నేను మీ శ్రావ్య. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gongura pulihora అండి. చాలా సింపుల్గా అండ్ చాలా తొందరగా చేసుకోవచ్చు. ప్రసాదం పెట్టడానికి ఫాస్ట్గా చేసుకునే రెసిపీ అనమాట. సో ఈ gongura pulihora ని ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి 1 టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు మినపప్పు, కొన్ని మెంతులు, కొన్ని మిరియాలు వేసుకొని బాగా వేయించుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఎండుమిర్చి వేసుకుందాము. మీరు తినే స్పైస్ తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ నేను ఒక 8 to 10 వరకు వేసాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా నువ్వులు వేసుకుందాము. ఇలా అన్నిటిని మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనిద్దాము. అలాగే ఇక్కడ నేను ఒక 2 కప్స్ దాకా gongura తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోనే gongura అంతా వేసేసుకోండి. మనం చక్కగా వాష్ చేసుకున్న gongura అంతా వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టకుండా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా ఇదంతా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న కొంచెం చింతపండు వాటర్తో సహా వేసేసుకోండి. ఇలా వేయడం వల్ల మనం చేసుకునే పులిహోర అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక 1 మినిట్ పాటు ఉడికించుకున్న తర్వాత చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాము. మనం వేయించుకున్నవన్నీ చల్లారిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని అన్నింటిని కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇలా మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకున్నాక ఇదంతా కూడా ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదే మిక్సీ జార్లోకి మనం ఉడికించిన gongura ను కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 4 to 5 tablespoons దాకా వేసాను. ఇందులోనే కొన్ని పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని మిరియాలు, 4 ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. పసుపు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న gongura పేస్ట్ అంతా వేసేసుకోండి. ఇదంతా కూడా ఆయిల్లో ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో మొత్తం మిక్స్ అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇదంతా కూడా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కలిసిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన gongura pulihora అనేది రెడీ అయిపోయిందనమాట. చాలా క్విక్గా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బయటికి ఎటైనా టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా చేసుకొని తీసుకువెళ్ళవచ్చు. ఒకసారి ఇలా చేశారంటే ఒక 1 వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి కూడా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతోని షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.